హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ స్వాతి. సతీ చెంతకు రావే పార్ట్ టూ. సరే అంటూ కాల్ కట్ చేసింది. మార్నింగ్ టిఫిన్ ఎక్కువ తినడం వల్ల ఆకలి లేక ఆఫ్టర్నూన్ జ్యూస్ తాగి ఇంటి పని పూర్తి చేసి కాసేపు పడుకుంటుంది. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అర్జున్ లోపలికి వెళ్ళగానే, అరే అర్జున్ ఇటు రారా అంటూ రాజేష్ క్యాంటీన్కి తీసుకువెళ్ళాడు. ఏంట్రా రాజేష్, కనీసం క్యాబిన్కి కూడా వెళ్ళనివ్వకుండా ఇటు తీసుకువచ్చావు అని అడుగుతాడు అర్జున్. అది కాదురా. ఏం గొడవరా మీ ఇద్దరికి? కీర్తికి కూడా సింధు ఏం చెప్పడం లేదు. ప్రాబ్లం ఏంటో తెలిస్తేనే కదా సొల్యూషన్ తెలుస్తుంది. ఎందుకురా నీలో నువ్వే నలిగిపోతున్నావు అంటూ బాధగా అడిగాడు. అదేం లేదురా, చిన్న గొడవ, సాల్వ్ అయిపోతుంది. కీర్తి ఎలా ఉంది? తన హెల్త్ ఎలా ఉంది? అందరం బాగానే ఉన్నాంరా, మీరు తప్ప. అదేం లేదురా, చెప్పాను కదా చిన్న గొడవ అని. అది కూడా త్వరలోనే సాల్వ్ అయిపోతుంది. ఇంక వెళ్దామా? మళ్ళీ మేనేజర్ గొడవ చేస్తాడు అంటాడు అర్జున్. సరే అని ఆ టాపిక్ని ఇంకా ప్రొలాంగ్ చేయడం ఇష్టం లేక ముందుకు అర్జున్తో పాటు కదిలాడు రాజేష్. ఇంకా ఆ రోజు మొత్తం ఆ టాపిక్ గురించి మాట్లాడలేదు. ఈవినింగ్ ఇద్దరు వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరారు. మధ్యాహ్నం పడుకున్న సింధుకి మెలకువ వచ్చేసరికి నైట్ ఎయిట్ అయ్యింది. అయ్యో ఇంతసేపు పడుకున్నా ఏంటి అనుకుంటూ తను లేచి ముఖం కడుక్కుని హాల్లోకి వెళ్ళింది. అక్కడ అర్జున్ ఉండడు. కిచెన్ నుండి శబ్దం రావడంతో అటువైపు వెళ్తుంది. అర్జున్ ఒక స్టవ్ పై రైస్ వండుతూ మరో స్టవ్ పై టీ పెడుతున్నాడు. ఒకసారి అర్జున్ వైపు చూసి కిచెన్ లోపలికి వెళ్ళింది. అర్జున్ తన పని తాను చేసుకుంటున్నాడు. టీ కప్లోకి సర్వ్ చేసి పక్కన పెట్టి రైస్ వార్చుతున్నాడు. అర్జున్ సర్వ్ చేసుకున్న కప్ తీసుకుని తాగుతుంది. వావ్, ఎంత బాగా పెట్టాడు టీ, ఎంతైనా నా మొగుడు. కానీ బాగా పొగరు వచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు అని బాగా తిట్టుకుంటూ తాగుతుంది. కప్ కోసం వెనక్కి తిరిగిన అర్జున్కి అక్కడ కప్ కనిపించదు. ఏమైందంటూ తిరిగి చూసేసరికి అర్జున్ని చూసి చూడనట్టు టీ తాగుతుంది. అర్జున్ ఏం మాట్లాడకుండా ఇంకొక కప్ తీసుకుని దాంట్లో సర్వ్ చేసుకుని తాగుతుంటాడు. సింధు టీ తాగి కప్పు అక్కడ సింక్లో వేసి కోపంగా హాల్లోకి వెళ్ళిపోతుంది. ఏమైంది దీనికి, ఇంకా కోపం తగ్గలేదనుకుంటా అని హాల్లోకి వస్తాడు.
అర్జున్ హాల్లోకి వచ్చేసరికి సింధు టీవీ చూస్తూ ఉంటుంది. అర్జున్ సింగిల్ సోఫాలో కూర్చుంటాడు. సింధు ఛానల్స్ అన్నీ మారుస్తూనే ఉంటుంది. చివరికి మహేష్ బాబు యువరాజు సినిమాను పెడుతుంది. దీనికి మహేష్ బాబు పిచ్చి ఏంటో, ఇప్పటికే ఎన్నిసార్లు చూసుంటుంది సినిమా, అయినా మళ్ళీ మళ్ళీ పెడుతుంది అనుకుంటూ మూవీని చూస్తాడు. టీవీలో మహేష్ బాబుని కన్నార్పకుండా చూస్తూ లీనమైపోతుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో అర్జున్ కోసం పక్కకు తిరుగుతుంది తిరిగి చూస్తుంది. కానీ అర్జున్ అక్కడ ఉండడు. ఫోన్ మాట్లాడుతూ స్టెప్స్ పై ఉన్న అర్జున్ చూసి తానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా ఫుడ్ డెలివరీ బాయ్ ఉంటాడు. మేడం ఫుడ్ అంటూ కవర్ చేతిలో పెడతాడు. మరి పేమెంట్ అని అడుగుతుంది. సార్ ఆల్రెడీ పే చేసేసారు మ్యామ్ అని వెళ్ళిపోతాడు. కవర్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టి ఇంకా అర్జున్ ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో అక్కడే కూర్చుని అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ వచ్చి చూసేసరికి టేబుల్ పైన తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉంటుంది. కిచెన్లోకి వెళ్ళి రైస్ తీసుకువచ్చాడు. ఫుడ్ కవర్ ఓపెన్ చేసి కర్రీని బౌల్లో సర్ది వాటర్ గ్లాస్లో పోసుకున్నాడు. కళ్ళు తెరిచి అలాగే అర్జున్ చూస్తూ ఉంది. ఫుడ్ రెండు ప్లేట్లలో సర్వ్ చేశాడు. సింధు అలాగే చూస్తుంది. సింధు భుజంపై తట్టి తిను అన్నట్టు ప్లేట్ చూపించాడు. అర్జున్ తినడం స్టార్ట్ చేశాడు. సింధు అర్జున్ని చూసింది కానీ తినలేదు. అర్జున్ వంక అలాగే చూస్తుంది కానీ అర్జున్ మాట్లాడడు. అర్జున్ తినడం ముగించి సింధు వైపు చూస్తాడు. తను ఇంకా తినకపోవడంతో అన్నం తినవా అని అడిగాడు. ఊహు అంటూ తల అడ్డంగా తిప్పింది. ఒకవైపు అర్జున్ మాట్లాడినందుకు లోలోపలే సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకు అని మళ్ళీ అడిగాడు. తినాలని లేదు, మామూలుగా ఆకలి వేయడం లేదు అని అంది. వెంటనే సింధు ప్లేట్ తీసుకుని అన్నం కలపడం మొదలు పెడతాడు. అంటే ఏంటి, ఇప్పుడు నేను వద్దు అంటే నాది కూడా అతనే తినేస్తాడా? అనవసరంగా వద్దన్నాను. అసలే మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. అసలే చికెన్ కర్రీ చూడడానికి మంచిగా జ్యూసీగా ఉంది అనుకుంటూ అనుకుంటుంది మనసులో. అర్జున్ అన్నం కలుపుతూ చాలా బాగుంది కర్రీ అని ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటాడు. అంతా నా తప్పే.
మంచిగా రైస్ కుక్ చేసి, కర్రీ ఆర్డర్ పెట్టి, ఆఖరికి నీళ్లు కూడా సర్వ్ చేసి మరీ పెట్టాడు. నాకే ఓవర్ యాక్షన్ ఎక్కువ, వద్దు అన్నాను. నాకేమో ఆకలి వేస్తుంది అని అనుకుంటుంది మనసులో. అర్జున్ ముద్ద తీసి దానితో పాటు చికెన్ ముక్క పెట్టి తినడానికి అన్నట్టుగా నోటి దగ్గర పెట్టుకుంటూ ఉండగా సింధు ఆకలితో నోరు తెరుస్తుంది. అర్జున్ సడన్గా తన నోటి దగ్గర ఉన్న ముద్దను తీసుకొచ్చి సింధు ముందు పెడతాడు. తినమన్నట్టు. సింధు ఏం మాట్లాడకుండా తింటుంది. అర్జున్ తినిపిస్తాడు. ముద్దలు పెద్ద పెద్దగా పెడుతుంటే చిన్నగా అని చెప్పి మళ్ళీ తింటుంది. చిన్నగా నవ్వి చిన్న చిన్నగా అన్నం తినిపిస్తాడు. అన్నం మొత్తం తినిపించి తన చెయ్యి కడుక్కొని సింధు పెదవులు కడిగి ప్లేట్ సింక్లో పెట్టడానికి వెళ్ళాడు. సింధు లేచి డైనింగ్ టేబుల్ సర్దేసి వెళ్ళి చూసేసరికి అర్జున్ ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఉంటాడు. సింధు రేపటికి లంచ్ కావాల్సినవన్నీ సర్దుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. అర్జున్ వెనకే వచ్చాడు. సింధు వెళ్ళి పడుకుంది. అర్జున్ కూడా అటు తిరిగి పడుకున్నాడు. పడుకున్నాడే కానీ నిద్ర రాక సింధు కోసం ఆలోచిస్తున్నాడు. సింధు కూడా అర్జున్ కోసం ఆలోచిస్తుంది. అన్ని పనులు చేస్తాడు, అన్ నన్ను బాగా చూసుకుంటాడు. కానీ చేసిన తప్పుకి క్షమాపణ మాత్రం చెప్పడు అని అనుకుంటుంది మనసులో. అన్ని విషయాల్లో నన్ను అర్థం చేసుకుంది. కానీ ఈ విషయంలో ఎన్ని చెప్పినా ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని అనుకుంటాడు. అసలు ఈ గొడవలు మొత్తం ఎక్కడి నుండి మొదలయ్యాయి ఎక్కడి నుండి మొదలయ్యింది అనుకుంటూ గతంలోకి వెళ్తాడు. సరిగ్గా ఆరు నెలల క్రితం. సరిగ్గా ఆరు నెలల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అయిపోండి. Thank you all.